జన్మనించినటువంటి దశరథుడికి ఆ యోగం లేకపోయింది. శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడికి జన్మనిచ్చిన దశరథుడి పార్థివ శరీరం ఎనిమిది రోజులు నూనె తొట్లో భద్రపరిచారు. తొమ్మిదో రోజు వచ్చి భరత శత్రుఘ్నులు సంస్కార క్రియలు చేశారు. జటాయువుకి రామచంద్రమూర్తి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆ పక్షీంద్రుణ్ణి మోక్షం ఇచ్చారు. అది కూడా చెప్పారు త్యాగయ్య గారు. శ్రీ వెంకటేశ సుప్రకాశ సర్వోన్నత సజ్జన మానస నికేతన కనకాంబర ధరల సన్మకుట కుండల విరాజిత గరేయనుతునే పొగడగ త్యాగరాజ గేయుడు మానవేంద్రుడైన రామచంద్రుడు సమయానికి తగు మాటలాడేనే, సమయానికి తగు మాటలాడేనే. రామచంద్రమూర్తి ఎక్కడ సమయానికి తగు మాటలాడాడండి? ఆయన ఎప్పుడూ ఒకటే మాట చెప్పారు. ఇదిగో జటాయుకి మోక్షం ఇవ్వటం ఇప్పుడు మహర్షి ఆదులు రామచంద్రమూర్తిని నిరోధించారట. ఏమయ్యా, నువ్వు ఇప్పటి వరకు మాతో కాదు ఊళ్ళో అందరితో ఏమని చెప్పావు? ఆత్మానం మానుషం మన్యే, మనిషినండి, మా నాయన పేరు దశరథుడు, మా అమ్మ పేరు కౌసల్య, మాకు రాజ్యం ఉంది, దాని పేరు అయోధ్య, మా ఆవిడ సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయినట్ట, వాడు ఎక్కడుంటాడో ఎలా ఉంటాడో వెతుకుతున్నాను అని కథలు చెప్పుకుంటూ వచ్చావు. నువ్వు దేవుడు అని మేమన్నాం, కాదు మనిషిని అని నువ్వన్నావు. ఇక్కడ దొరికావు. దొంగతనం చేస్తున్నప్పుడు దొంగని పట్టుకోవాలి. జటాయు యొక్క పార్థివ శరీరాన్ని ఒళ్ళో పెట్టుకొని, జటాయు నీకు పునరావృత్తి రహితమైనటువంటి మోక్షాన్ని ఇస్తున్నా అన్నావు కదా. అన్నాను స్వామి. మోక్షమిచ్చేటువంటి అర్హత అధికారం విష్ణుదేవుడికి మాత్రమే ఉంది. నువ్వు మానవుడవైతే ఎలా ఇచ్చావు, మమ్మల్ని ఎలా నమ్మమంటావు అంటూ ప్రశ్నించారండి. అప్పటికి కూడా రామచంద్రమూర్తి ఒక సొగసైన సమాధానమే చెప్పారు. ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేను భగవంతుని కాదు, నేను మా మనిషిని, మానవుణ్ణి. అయితే అయితే అంటావేమిటి అని అడిగారట మహర్షి ఆదులు. సత్యం తప్ప మరొక్కటి ఎరగరు మీరందరూ. సత్యవ్రత నిష్ఠా గరిష్ఠులు, సత్యతపోధురీణులు. సత్యం తప్ప మరొక్కటి ఎరగనటువంటి మీరందరూ నన్ను భగవంతుడు అని పిలుస్తున్నారు. మీరు పిలుస్తున్నటువంటి ఆ వాక్యానికి ఏ విశేషమైతే ఉన్నదో ఆ విశేషం చేత నేను దీనికి మోక్షం ఇచ్చా గాని నా వ్యక్తిగతంగా ఇవ్వలేదు స్వామి, మీరు వదిలిపెడితే ఇక నేను బయలుదేరతా అంటూ సమయానికి తగు మాటలాడేనే, ఇలా రామచంద్రమూర్తి కరుణ అనన్య సామాన్యమండి. దాన్ని అనుభవించిన వాడికే తెలుస్తుంది రామచంద్రుడి యొక్క దయా, కరుణ, ప్రేమ రసాదులు అని చెప్పారు. అలా కోటి జపం పూర్తయింది. పంతొమ్మిదవ వత్సరంలో వారు జపానుష్ఠానం స్వీకరించారు. వారికి నలభై వత్సరాలు వచ్చేటప్పటికల్లా తొంభై ఆరు కోట్లు అక్షర లక్షలతో పూర్తి చేశారు త్యాగరాజస్వామి వారు. అక్షర లక్షలతో పునశ్చరణ పూర్తి చేసినటువంటి త్యాగయ్యను రామచంద్రమూర్తి ఆశీర్వదించి నీకే సుఖం కావాలి కోరుకో అన్నారట. నశించేటువంటి సుఖం నాకు వద్దు స్వామి, ఎప్పుడూ ఆనందంలో ఉండేటువంటి ఆ అమృతోపమానమైనటువంటి ఆ అమృతానందాన్ని నాకు ప్రసాదించు. ఏమిటో తెలుసా? సుఖాల రాయని సుఖాల రాయని సుఖాల రాయని సుఖాల రాయని గేరు మోముగల సుదతి సీతం మా సౌమిత్రి శ్రీరాముని గీరు ప్రకాల నీలబడి గొలిచే మూచట తనువు చేవందన తనువు చేవందన తనువు చేవందన మొనరించు సున్నార తనువున నామ కీర్తన చేయుచున్నార చనువున నామ కీర్తన చేయుచున్నార మనసున తలచి మనసున తలచి మై మరచి యునార మనసున తలచి మై మరచి మనసున తలచి మై మరచియు, మనసున తలచి మై మరచి యునర నెనరుచి త్యాగరాజునికి హరిహరి మీగేరు ప్రక్కల నీలబడి. సాకేత నగరంలో హేమసింహాసనంలో లక్ష్మణుడు తెల్లటి గొడుగు బట్టి వెనక నిలబడి ఉండగా, భరత శత్రుసూదనులు వింజామర సేవ వీస్తూ ఉండగా, వామాంకమున సీతమ్మ అధివసించి ఉండగా, దక్షిణ పాదం వద్ద దాసాంజనేయుడు కొలువుదీరి ఉండగా, వశిష్ఠ వామదేవ జాబాలి ఇత్యాది వేదపురుషులు వేదాశీర్వచనం చేస్తూ ఉండగా, సుగ్రీవ అంగద జాంబవదాది కపివీరులు కైవారం చేస్తూ ఉండగా, కొలువుదీరి ఉన్నటువంటి నీ నిండు పేరోలగంలో, నీ నిండు సభలో నీకేం కావాలి త్యాగయ్యా? నాకేం వద్దు స్వామి. అలా కొలువుదీరి ఉన్నటువంటి నీ సభలో నీ ఎడమ పాదం దగ్గర కూర్చునేటువంటి అదృష్టం నాకు కలిగించు. ఏ కుడిపాదం వద్ద కూర్చోవా అని అడిగారట స్వామి. ఆ కుడిపాదం ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామి వారికి అది రాసి ఇవ్వబడ్డటువంటి స్థితి స్వామి. దాన్ని కోరుకోవటం మహాపచారం అవుతుంది, మహాపరాధం అవుతుంది. కుడిపాదం పక్కన మారుతి, ఎడమ పాదం పక్కన రామబ్రహ్మ సుపుత్రుడు. ఈ అదృష్టం ప్రసాదించు. ఊరకే కలుగునా పదభక్తి గంధవాహతనయ. రాముడి పాదాలయందు భక్తి కలగటం కలగాలి అంటే ఎవరిని అడగాలి అంటే ఆంజనేయ స్వామి వారిని అడగాలట. ఆయన చెప్తాడు ఏం చేస్తే రామపాద సరసీరుహ సంపద యందు ఆరూఢమైన భక్తి కలుగుతుందో ఆంజనేయ స్వామి వారికి తెలుసు. అందుకనే బంటు రీతి కోలు వియ వయ్య రామ, బంటు రీతి కోలు వియ వయ్య రామ, బంటు రీతి కోలు వీయ వయ్య రామ, బంటు రీతి కోలు వీయ వయ్య రామ, బంటు రీతి కోలు వీయ వయ్య రామ రామ.
అలాంటి నిరంతరము నిన్నంటి పెట్టుకునేటువంటి ఆ బంటు హనుమంతుడున్నాడే, అతడికిచ్చిన కొలువే నాకు ప్రసాదించు స్వామి అన్నారు. అదైతే ఇప్పుడు ఇవ్వటం కొంచెం కష్టము అన్నారు రామచంద్రమూర్తి. ఎప్పుడు ఇస్తావు అని అడిగారు. రెండవ జన్మలో ఇస్తానని చెప్పారండి రామచంద్రమూర్తి. ఆ రెండవ జన్మలో ఇస్తాను అని చెప్తే త్యాగయ్య గారు చాలా బాధపడ్డారు. వెంటనే వారికి ఆలోచన వచ్చింది. సన్యాస స్వీకరణం చేశారు అయ్యగారు. బ్రతికి ఉండగా సన్యసిస్తే అది రెండవ జన్మ అవుతుంది. కాషాయ దండాలతో రామచంద్రమూర్తికి కనపడ్డారట. ఇదేమిటి త్యాగయ్య, మెళ్ళో ఉండవలసినటువంటి జంధ్యం దండానికి ఉన్నదేమిటి అని అడిగారు కోదండపాణి. మరి జంధ్యం దండానికి వస్తే గాని నీ దండ నాకు కలగదని చెప్పావు, నాకు రెండవ జన్మ వచ్చేసింది, ఇక నీదే ఆలస్యము అన్నారు. అయితే తప్పకుండా ఇస్తానన్నారు. నగరాజ ధరణీ పరివారు వగిబోధన చేసేవారలు కారే నగుమోముగనలేని నా జాలి తెలిసి వారణ రాజును బ్రోవను వేగమే వచ్చినది విన్నాను రమ క్షీరసాగర శయనా. ఎన్నిసార్లు నన్ను రక్షించావు రామా. నా అన్న విగ్రహాలు పారవేసినప్పుడు నిగ్రహానుగ్రహ సమర్థుడమైనటువంటి నీవు మళ్ళా నన్ను ఉద్ధరించావు. ఇది ఏదీ నాకు అవసరం లేదయ్యా. మమత బంధనయూత నరస్తూతి సుఖమా సుమతి త్యాగరాజుని కీర్తన సుఖమా నిధి చాలా సుఖమా.
ఆనాడే చెప్పుకున్నా నేను, అనుభవిస్తే అయిపోయేటువంటి అశాశ్వత నశ్వర తుచ్చ సంపదలు నాకెప్పుడూ వద్దు. ఎంత అనుభవించినా తరగనటువంటి నీ పాద సంపదని నీ కోరుకున్నా కదా రాఘవ. ఇనకులతని వేగాని వేరెవరు లేరు ఆనంద హృదయ మనసులోని మర్మమును దలుచుకో మాన రక్షక మరగతాంగన మనసులోని మర్మమును. ఆ రోజే నీకు మనవి చేసుకున్నా, నా మనస్సులో నిజంగా దాగి ఉన్నటువంటి అభిప్రాయం నువ్వు తెలుసుకోవాలి అన్న ప్రయత్నం చేయకుండా నన్ను ఏడిపిస్తున్నావు. అప్పుడు నీకు శరణన్నా, ఇప్పుడు నిన్నే శరణంటున్నా, ఎప్పుడూ నీకు దాసాన దాసుణ్ణి స్వామి, నన్ను కటాక్షించు అని వేడుకున్నారు రామచంద్రమూర్తిని. నేటికి పది పూటలలో నీకు మోక్షమిస్తాను అని చెప్పారు రామచంద్రమూర్తి. అది పరాభవనామ సంవత్సరం పుష్యమాసం శుద్ధ పూర్ణిమ వెళ్ళింది. పది పూటలలో మోక్షమిస్తాను అనగానే మహదానంద భరితుడైనాడండి అయ్యగారు. బ్రతికి ఉన్నాడు పెద్దన్నగారు జపేశుడు. అతడి దగ్గరికి వెళ్ళి నమస్కరించారు. అన్నయ్యా, కనుగొంటిని శ్రీరాముని నేడు కన్ను గొంటిని శ్రీరాముని నేడు కన్ను గొంటిని శ్రీరాముని నేడు కన్ను గొంటిని శ్రీరాము. ఇన కూలమందు అన్నయ్య, ఇన కూలమందు ఇంపుగాను బూటి, ఇన కూలమందు ఇంపుగాను బూటి, ఇన కూలమందు ఇంపుగాను బూటి, ఇన కూలమందు ఇంపుగాను బూటి, ఇలలోన సీతానాయకుని నేడు ఇలలోన కనుగొంటిని. అన్నగారు అడిగారట, అదృష్టవంతుడివి నాయనా, మన వంశంలో ఎవరికీ దక్కనటువంటి మహద్భాగ్యం నీకు కలిగింది త్యాగు. రామచంద్రమూర్తి ఏమన్నారా నీతో త్యాగయ్యా? పది పూటల్లో మోక్షం ఇస్తానన్నాడు అయ్యా. అలాగా ఎలా ఉన్నాడురా నీకు కనపడ్డప్పుడు రామచంద్రమూర్తి? భరత లక్ష్మణ శత్రుఘ్నులు కొలువా. ఆహా, అదృష్టవంతుడు త్యాగయ్య. కొలువుదీరి ఉన్న కోదండరాముడి కమనీయ రమణీయ దర్శనం చేసిన మహాపుణ్యశాలివిలా. ఇంకా ఏమన్నాడు రామచంద్రమూర్తి? ఏమనలేదన్నయ్యా.
భరత లక్ష్మణ శత్రుఘ్నులు కొలువ పవమానసుతుడు పాదములు బట భరత లక్ష్మణ శత్రుఘ్నులు కొలువ పవమానసుతుడు పాదములు బట ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు వినుతి చేయ త్యాగరాజనూతుని నేడు వినుతి చేయ ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు వినుతి చేయ త్యాగరాజనూతుని నేడు కన్ను గొంటిని శ్రీరాముని నేడు కన్ను గొంటిని. ఇంత అదృష్టం కలిగించాడన్నయ్యా నాకు. కలిగించిన రాముడికి నమస్కారం మాత్రం చేశా. చేసి ఇక ఈ జన్మ ఇంతటితో పరిసమాపనం చేయి రామచంద్ర, వేవేల జన్మలకి నిన్ను అర్చించేటువంటి మహదదృష్టం నాబోటి భక్తులందరికీ కూడా నీవు అనుగ్రహించాలి. నీవు అనుగ్రహిస్తే కలగంది లేదు దొరా అని వేడుకుంటూ వేగరా కరుణా సాగరా శ్రీ త్యాగరాజ హృదయాకరా వందనము రఘునందన సేతుబంధన భక్తచంద. అలా ప్రార్థించానన్నయ్యా అని వారు ఆపత్సన్యాస స్వీకరణం చేశారు. రామనాథేంద్ర సరస్వతి స్వామిని ఆశ్రయించి ఆశ్రమ స్వీకారం చేసి నాదబ్రహ్మానంద భారతిగా ఆశ్రమనామాన్ని ధరించారు. పూర్వాశ్రమంలో అయ్యగారు దక్షిణాపథంలోని కొన్ని తీర్థక్షేత్రాల్ని మాత్రమే దర్శించారు. వారికి తీర్థయాత్రల మీద అంత మక్కువ ఎక్కువగా లేదు. కారణమేమి అంటే కోటి నదులు ధనుష్కోటిలో నుండగా ఎటికి తిరిగెదవే అసలు రామచంద్రమూర్తి పాదంలో గంగాదేవి పుట్టి ఉంటే ఆ పాదాన్ని ఆశ్రయిస్తే సర్వనదీ స్నానం కలుగుతుంది కదా అని వారి అభిప్రాయం. అయినప్పటికీ శిష్యుల కోరిక మేరకు కొంతవరకు దక్షిణాపథంలో వారు పరిభ్రమించారు. అక్కడే తపస్తీర్థం లాల్గుడి అనే క్షేత్రంలో లలితా త్రిపుర సుందరి మీద పంచరత్నాలు రాశారు. కోవూరులో సుందరేశ్వర స్వామి పంచరత్నాలు రాశారు. అక్కడ ఉన్న త్రిపుర సుందరి మీద త్రిపుర సుందరి పంచరత్నాలు రాశారు. నారద పంచరత్నాలు రాశారు. తులసి పంచరత్నాలు రాశారు. శ్రీరంగం వెళ్ళి రజు వెడలె జూతమురారే కస్తూరి రంగ రాజు వెడలె జూతమురారే అంటూ శ్రీరంగం పంచరత్నాలు రాశారు. ఈ వసుధ నీ వంటి దైవము నేనెందుగానరా అన్నారు. భద్రాచల రామచంద్రమూర్తిని చూచి గిరిపై నెలకొన్న రాముని అన్న కృతి రచించారు. తిరుపతి క్షేత్రం కూడా చేరారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి మీద మూడు చక్కటి కృతి సుమాలు సమర్పించి సర్వపాపాని వేం ప్రాహు కటస్థదాహ ఉచ్యతే అని చెప్పున్నారు. ఇంకా మిగతా చోట్ల దేవతలందరూ చిత్ర విచిత్ర భంగిమలలో ఉంటారు. పాపం ఈ కొండ మీద కొలువు తీరిన కోనేటి రాయుడు నిలబడి ఆయన అనేక మంది భక్తుల్ని కటాక్షిస్తూ ఉన్నాడండి. ఆయన నిలబడటం చేత లోకంలో ఉన్న అంత ద్రవ్యము అక్కడికి వచ్చి చేరుతూ ఉన్నది. అందుకనే పెద్దలు చమత్కారంగా ఆయన నిలబడి సంపాదిస్తున్నాడ్రా, చాలామంది కూర్చొని అంత అన్నం తినగలుగుతున్నారు అని చెప్తారు. అటువంటి కొండల కోనేటి రాయుడు, ఏడు కొండల వాడు వెంకటనాథుడు తలచినంత మాత్రమున స్మరించినంత మాత్రమున సకల పాప వారాసిని నశింపజేయగలిగిన పరమ తేజోమూర్తి అయినటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించారు అయ్యగారు. శివుడనో మాధవుడనో కమలాభవుడనో పరబ్రహ్మనో ఎవరనీ హించిరిరా అని వారు కీర్తించారు. తెరతీయగరాదా తిరుపతి వెంకటరమణ వెంకటేశ నేను. ఎంత వేడుకున్నారండి స్వామివారిని. ఈ రెండు కళ్ళు సరిపోతాయా ఆయన్ని చూడటానికి? అస్సలు చాలవు. మరి ఎన్ని కళ్ళు ఉండాలండి స్వామిని చూడాలి అంటే? అయ్యగారు చెప్పారు, ఒక్క పదివేల కళ్ళుంటే ఏదో చూశాము అని అని అనుకోవాలి కానీ పూర్తిగా తృప్తి కలగదయ్యా. ఎంత చూచినా తనివి తీరని సుందర రూపుడండి ఆ మలయ మనోహర మలయప్ప స్వామి. వెంకటేశ నేను సేవింపను పదివేల కనులు కావలెనయ్యా. పదివేల కళ్ళుంటే ఏదో చూశాం, బాగా చూశారా, బాగా చూడలేదండి, ఏదో చూశాం అనుకోవటానికి సరిపోతుందిట. నాగాచలముపై బాగుగా నెలకొన్న వెంకటేశ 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 నిన్ను సేవింప పదివేల కన్నులు కావలెనయ్యా, పదివేల కన్నులు కావలెనయ్యా. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలా తీర్థాటనం చేశారు. సకల దేవతలని స్తోత్రం చేశారు. ఏ దేవతని స్తోత్రం చేసినా వారికి రామచంద్రుడే దర్శనమిచ్చారు. అలాగే ఏ దేవతలని స్తోత్రం చేసినా అన్నమాచార్యుల వారికి వెంకటేశ్వర స్వామి వారే దర్శనమిచ్చారు. ఏ వస్తువు యందు మనస్సు మన మనస్సు లగ్నమై ఉంటుందో, లోకంలో ఏ వస్తువుని చూచినా మన మనస్సు దేని యందు లగ్నమైందో అది మాత్రమే కనపడుతుంది అని ఉపనిషద్వాణి. అటువంటి మహాభక్తుడై పరాభవనామ సంవత్సర పుష్య బహుళ పంచమి మధ్యాహ్న సమయంలో అనేక మంది భక్త భాగవత శిరోమణులందరూ అక్కడికి చేరితే శంకర భగవత్పాద విరచితమైనటువంటి భజగోవిందాన్ని వారందరూ గానం చేస్తున్నారటండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుం కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యావద్విత్తోపార్జన సక్తః తావన్నిజ పరివారో రక్తః యావద్విత్తోపార్జన శక్తః తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవతి జర్జరదేహ వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం పునరపి జననం పునరపి జననీ జఠరే శయనం. ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పాహే పాహి మురారే కృపయా పాహే పాహి మురారే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఈ భజగోవిందం గానం చేస్తూ ఉండగా శిష్యులందరూ అయ్యగారి బ్రహ్మకపాలం భేదింపబడి జీవాత్మ అనంతలోక ప్రయాణం చేసి పరమాత్మయందు ఐక్యానుభూతిని పొందింది. వారి పార్థివ శరీరాన్ని ఆ తిరువయ్యారు మహాక్షేత్రంలో సమాధి చేసి పైన శివలింగ ప్రతిష్టాపనం చేశారు. అటువంటి మహానుభావులు ధన్యజీవులు, గణ్యజీవులు, పుణ్యజీవులు, సుకృతజీవులు, ప్రాతస్మరణీయులైనటువంటి వారు. కర్ణాటక సంగీతాన్ని త్యాగరాజ సంగీతమనే పిలవాలి. ఎందుచేత అంటే త్యాగయ్య గారికి పూర్వం సంగీతం ఉన్నప్పటికీ సంగీతానికి ఒక విస్తృతి తత్వాన్ని, స్థితిని కలిగించినటువంటి మహానుభావులు అయ్యగారే. అందుకే వ్యాసోనైగమ చర్చయా మృదుగిరా వల్మీక జన్మాముని వైరాగ్యే సుఖ ఏవ భక్తి విషయ ప్రహ్లాదయవ స్వయం బ్రహ్మా నారదయవ చ ప్రతిమయో సాహిత్య సంగీతయో శ్రీరామామృత పాన నిర్జిత శివం తం శ్రీ త్యాగరాజం భజే. శ్రీ త్యాగరాజం భజే భజే. రాజీవ నయన త్యాగరాజ నూతమైన నినామ రూపములకు నిత్య జయ మంగళం. పవమాన సుతుడు వటు పాదార విందములకు నీనామ రూపములకు నిత్య జయ మంగళం. రామబ్రహ్మ సుపుత్రాయ రామనామ సుఖాత్మనే కావేరీ తీరవాసాయ త్యాగరాజాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం.